అమ్మాయి పద్మ, ఇలా రా. చదువుకున్న పిల్లలా ఉన్నావు, ఇంత సాహసం ఎందుకు చేశావమ్మా? కన్నవాళ్ళకి అవమానం కదూ. పెళ్లిగారి నువ్వు ఆడవాళ్ళంటేనే భయపడే ఈ దద్దమ్మను తండ్రిని ఎదిరించేటంతటి వాడిగా తయారు చేశావే, అదే మంచి పని కాదమ్మా. వెళ్ళమ్మా నువ్వు.
వెళ్ళలేనండి. ఒకవేళ వెళ్ళినా మా నాన్నగారు నన్ను ఇంట్లోకి రానివ్వరండి.
ఏ అంత తప్పేం చేశావని?
మీ అబ్బాయితో కలిసిమెలిసి తిరగడమే.
అదే అంతటి అపరాధం ఎందుకు చేశావు అని అడుగుతున్నాను. చూడమ్మా, మేము ఒకనాడు అష్టైశ్వర్యాలు అనుభవించిన వాళ్ళం తల్లి. కాలు కింద పెట్టకుండా యువరాజుల్లా బతకాల్సిన నా బిడ్డలు రాళ్లు మోసి కూలీ పని చేసి ఇంతటి వాళ్ళు అయ్యారమ్మా. ఎందుకో తెలుసా? చేయి జారిన మా శ్రీనిలయం తిరిగి పొందాలని, పోగొట్టుకున్న గౌరవ ప్రతిష్టల్ని తిరిగి సంపాదించాలని. ఈ పవిత్ర ఆశయం కోసం ప్రతి చెమట బిందువును పైసలుగా మార్చి కొంత డబ్బు పోగు చేశాం. మరికొంత డబ్బు అయితే మా ఆశయం నెరవేరుతుంది. ఇదే తపస్సుగా భావించిన నా బిడ్డను పక్కదారి పట్టించి మా పవిత్ర సంకల్పాన్ని పాడు చేయడం మంచిదంటావా? చెప్పమ్మా.
నా లక్ష్యం కూడా పవిత్రమైనదేనండి. నేను మీలో ఒకదాన్ని. కష్టపడి మీకు సహాయపడతాను.
పరుల కష్టాన్ని ఆశించేవాడు కాదమ్మా ఈ రఘుపతి.
క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టాలని, మీ కుటుంబంలో కలతలు తేవాలని రాలేదండి. ఆపదలో ఉన్నాను. అనాథగా బయటపడితే ఏ అపాయానికి గురి కావాల్సి వస్తుందో అని మీ గూట్లో చేరాను. రాజా రఘుపతిరావు గారు ఎందరికో భుక్తి ఆశ్రయం కల్పించిన ధర్మదాతలను విన్నాను. ఆధారం లేక అపాయంలో ఆత్మీయత కోసం వచ్చిన ఒక్క అబలకు ఆశ్రయం లేదంటున్నారంటే నిజంగా నా దురదృష్టం అనుకుంటాను. నేనేమైపోయినా పర్వాలేదు, మీరు మాత్రం క్షేమంగా ఉంటే నాకంతే చాలు. వెళ్ళొస్తానండి.
అమ్మా, నీ సంకల్పం పవిత్రమైనదైతే, మా కుటుంబ శ్రేయస్సే నీ ధ్యేయమైతే, మాతో పాటు కష్టాలు పడడానికి సిద్ధమైతే నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి నాకే అభ్యంతరమూ లేదమ్మా. ఉండు, వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు.
ఏమిటమ్మా అది?
పిల్లి పిల్లి
పిల్ల మనదేలే, ఏం చేయదు, భయపడక పడుకో. ఎవరది?
నేనే నాన్న.
నువ్వా? ఇక్కడేం చేస్తున్నావురా?
నిద్రపోతున్నాను నాన్న. అదే కాదు కాదు, దాహం వేస్తాను, తలుపులో నుంచి చూసి కిటికీలో నుంచి లోపలికి వచ్చాను నాన్న. కాదు ఇది ఇక్కడ పిల్ల, అదే కాదు పిల్లి, పాలు.
ఉద్ధరించావులే, వెళ్ళు వెళ్ళు.
వెళ్తున్నాను నాన్న.
నిన్నే వెళ్ళమంటుంటే.
దండాలు బాబు.
ఎవరు?
నేను ధర్మన్నని బాబు.
ధర్మన్న? ఎన్నేళ్ళయింది నిన్ను చూసి?
ఎన్నేళ్ళైతే ఏం బాబు, తమరు అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నారు బాబు. కానీ
తల నెరిసిపోయిందంటావు. ఇందులో విడ్డూరమే ఉంది ధర్మన్న. ఈ రోజుల్లో కుర్రవాళ్లకే తల పండిపోతుంది. మన వాళ్ళు ఎత్తుకునే వయసులో పడ్డాను, ఇంకా అలాగే ఉంటుందా?
బాబుగారు మీరే బాబుగారు.
ఎవరో దీని కూరలు పీకేశారు. అన్నా ధర్మన్న, ఎవరో చెప్పు.
శేఖరం బాబు గారు, ఎంత పెద్దవారైనా ఎత్తుకుని పెంచిన వాడిని నేను మర్చిపోతానా బాబు?
ఏం ధర్మన్న, కులసాగా ఉన్నావా?
చిత్తం, అచ్చు పెద్దయ్య గారి బాబు. ఇంతకు సీమ టపాకాయ చక్రవర్తి గారు ఎక్కడా?
వేంచేస్తున్నారు, వేంచేశారు, వెళ్ళిపోతున్నారు.
జయా, జయా, నువ్వు కాదమ్మా, జయం రమ్మను. జయా రామ్మా. తమాషా తమాషా, ఇలా రామ్మా. ధర్మన్న చెప్పు, ఈ అమ్మ ఎవరు? ఇప్పుడు తెలుస్తుంది.
బాబుగారు, పెద్దవాళ్ల ముందు ఇంత వినయంగా తలంచుకుని బంగార బొమ్మలా ఎవరు నిలబడతారు బాబు? ఇంత నెమ్మది నిండుతనం ఈ రోజుల్లో ఏ ఇంటి ఆడబిడ్డకు వస్తుంది బాబు? ఈ తల్లి మీ
ధర్మన్న, పప్పులో కాలేస్తున్నావు.
లేదు బాబుగారు, ఈ అమ్మాయి మీ చెల్లాయి లక్ష్మీదేవమ్మ గారి కూతురు.
ధర్మన్న, సరిగా చూసి చెప్పు.
అదేంటి బాబు, మీ అత్తయ్య గారు అమ్మాయి నాకు తెలియదా? తమరంతా మన రోజులు వచ్చాక కొంతకాలం వారింటికాడ పనిచేశాను బాబు. బాగా చదువుకున్నారు కూడా.
బాగా చదువుకుంది మాకు పాఠాలు చెప్పడానికి. ఏం పద్మ, నిజం బయటపడిందా నిర్ఘాంతపోయా? నీ తెలివితో నన్ను చేతగాని దద్దమ్మని చేశావు. నాటకం అంతా బయటపడిందినా నంగనచా చూస్తున్నావు? ముందు బయటికి రా. శేఖర్, దయచేసి మీరు ఇప్పుడు మాట్లాడకండి.
అరుగో, సమయానికి మాధవరావు గారు కూడా వచ్చారు. ఏ స్వామి, ఈమె మీ కూతురా?
అవును.
నిజం తెలిసినా మీరు ఇంకా అబద్ధం ఆడుతూనే ఉన్నారు.
లేదు, ఇందులో అబద్ధం ఏం లేదు. పద్మ తండ్రి చనిపోతూ వ్యాపార బాధ్యత అంతా నా మీద పెట్టాడు. అప్పటి నుంచే పద్మని నా బిడ్డలా చూసుకుంటున్నాను. విడిపోయిన రెండు కుటుంబాలు కలపాలని పద్మ ఎంత బాధపడిందో నాకు తెలుసు. నా సహాయం కోరింది. జరిగే మంచి కోసం, బిడ్డలాంటి పద్మ కోసం సరే అన్నాను. తప్పంటావా?
తప్ప తప్పున్నారా? పద్మ, నన్నే కాదు ఈ ఇంట్లో అందరినీ మోసం చేశావు. నీ పని ఇక వెళ్ళొచ్చు.
ఆ మాట అనాల్సింది మీరు కాదు.
పద్మ,
ఎందుకలా అరుస్తారు? తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదరవు. నేను రాజా రఘుపతిరావు గారి మేనకోడలు.
ఆ పేరు పలకడానికే నీకు అర్హత లేదు.
అర్హత అంటే అర్థం తెలియని మీకు ఆ మాట అనడానికి హక్కు లేదు.
నీ తాతకుందా ఆ హక్కు?
మీ తాత మా తాత ఒక్కరే, నేను మర్చిపోకండి.
ఏమిటా ఎదిరింపు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
మర్యాద తెలుసున్న మనుషులైతే మాట్లాడే పద్ధతే వేరుగా ఉంటుంది. ఒకరు చేసిన నేరానికి మరొకరిని శిక్షించడం కూడా నేరమే అవుతుంది. అత్త పోయినప్పుడు మా అమ్మ ఎందుకు రాలేకపోయిందో వివరిస్తూ ఎన్నో ఉత్తరాలు రాసింది. అందిన ఉత్తరం వల్ల మీ ఆవేశంలో చింపి పారేశారు. ఆఖరికి అమ్మే వచ్చి మావయ్య పాదాలు పట్టుకుని జరిగింది చెప్పింది. హృదయం ఉంది కాబట్టి నిజాన్ని గ్రహించి ఆయన క్షమించినా మీరు మాత్రం చదువుకున్న మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు. నీ నాటకాలు ఇక నా దగ్గర సాగవని అర్థం చేసుకో.
దూరమైన మంచి హృదయాలను దగ్గరకు చేర్చాలనే కృషి ఆలోచించే శక్తి లేని వాళ్లకు నాటకంలాగే కనిపిస్తుంది. లేనిపోని పట్టింపులతో పెద్దవాళ్ళు దూరం అయితే దగ్గరకు చేర్చాల్సిన బాధ్యత చిన్నవాళ్ళకి తప్పకుండా ఉంది. ఇందులో నేను చేసిన తప్పే ఉందో చెప్పగలరా? మీ నాన్నగారి ఆశయాన్ని నెరవేర్చడానికి మీరు ఎన్ని కష్టాలైనా పడ్డానికి సిద్ధపడ్డారే. చనిపోతూ మా నాన్న కోరిన ఒక్క కోరికే తీర్చుకునే ధర్మం నాకు లేదంటారా? మేనరికం చేసుకోవాలని కలలు కంటూ కన్నీరు కారుస్తున్న మా అమ్మ ఆశను నెరవేర్చడానికే నన్ను నేను మీకు అర్పించుకున్నాను. నిజం తెలిసినా నన్ను అర్థం చేసుకుని క్షమిస్తారనుకున్నాను. మీకు హృదయమే ఉంటే ఆ హృదయంలో నాకు కాస్త చోటు ఇవ్వండి. పెద్దల ఆశలు నాశనం చేయకండి. నా మాట వినండి.
నీ మాటలు వినే నన్ను నేను మోసగించుకున్నాను. ఈ జీవితంలో నీ కోరిక నెరవేరదు. నా జీవితంలో ఈ పెళ్లి జరగదు. ఇక వెళ్ళొచ్చు. శేఖర్, ఏమిటా మాటలు? ఇంత తెలివైన విజ్ఞానవంతురాలైన పద్మ నా మేనకోడలైనందుకు నేను గర్విస్తున్నాను రా. గర్వించండి. ఆమెను నెత్తిన పెట్టుకుని ఊరేగండి. శేఖర్, మీకే కాదు, నేను దేవుడికి కూడా భయపడను. మీకు కన్న కొడుకు ముఖ్యమో మేనకోడలు ముఖ్యమో ఒక్క మాటలో చెప్పండి.
మావయ్య, నా మూలాన మీ తండ్రి కొడుకులు విడిపోవడం నాకు ఇష్టం లేదు. ఆత్మీయత ఉండి ఆవేశానికి దాసులే ఇప్పటికే అనేక మంది బాధపడుతున్నారు. అలాంటి వ్యధ పగవాళ్లకు కూడా వద్దు మావయ్య. మావయ్య, నా ఆశయంలో పవిత్రత, నా ప్రేమలో స్వచ్ఛత ఉంటే నా బాబే నా కోసం వెతుక్కుంటూ వచ్చే రోజు వస్తుంది. నా వల్ల తప్పులుంటే మీరు బావ క్షమించండి.
వస్తాను.
క్షమించండి బాబు గారు, ఇలా జరుగుతుందనుకుంటే ఈ నిజాన్ని బయట పెట్టేవాడినే కాదు.
లేదు ధర్మన్న, చీకటిలో దాగిన సత్యాన్ని వెలుగులోకి తెచ్చావు. తీయని నిజాన్ని నా కళ్ళ ముందుంచావు. ఒక్క శ్రీనిలయాన్ని పొందడానికే నేను తపస్సు చేశాను. కానీ మా పద్మ దూరమైన రెండు కుటుంబాలను దగ్గరకు చేర్చాలని దీక్ష వహించింది. నాకన్నా నా మేనకోడలే గొప్పది. అవును ధర్మన్న.